ఈ నెల, పోయిన నెల 28, 29 తారీఖుల్లో తీవ్ర స్థాయిలో విరుచుకుపడిన మోంతా తుఫాన్ రైతాంగం కళ్ళల్లో ఆవేదన మిగిల్చింది. వారికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ, ఈ తుఫాను ప్రభావాన్ని అధికారులు వివరించగానే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తుఫాను విషయంలో తీసుకున్న ముందస్తు జాగ్రత్తలు, చర్యలు, వీటన్నిటి వలన ప్రాణ నష్టాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా జరగకుండా నివారించగలిగినందుకు ముఖ్యమంత్రి వర్యులకి, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.